శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేసి పరదేవత యొక్క కన్నులలో నవరసాలు కనపడడం గురించి చెప్పారు. శివే శృంగారార్ద్ర తదితరజనీ కుత్సనపర సరోష గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీం సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ అన్నారు. సఖీషు స్మేరాతే, ఆ తల్లి పరదేవత లలితాపరాభట్టారిక ఆమె యొక్క సఖీజనంతో ఉన్నప్పుడు పకపక పకపక నవ్వుతూ ఉంటుందిట. ఆమె యొక్క సఖీజనం కూడా ఆవిడితో అంత హాస్యంగా అంత నవ్విస్తూ నవ్వుతూ గడుపుతారట. జీవితంలో అట్లా దగ్గరగా ఉండేవాళ్ళు, కాసేపు నవ్వుతూ మాట్లాడేవాళ్ళు, మనని నవ్వించగలిగిన వాళ్ళు, మనతో ప్రేమగా ఉండేవాళ్ళు ఉండాలి. అంతేకాని మనము బిగిసిపోయి వాళ్ళు బిగిసిపోయి బ్రతుకంతా అలాగే ఉందనుకోండి, తొందరగా వృద్ధాప్యం వస్తుంది, తొందరగా ఆరోగ్యం చెడిపోతుంది. అందుకని మనిషికి భగవంతుడు ఉల్లాసంగా ఉండడానికి ఇచ్చిన వరం నవ్వగలగడం ప్రయత్నపూర్వకంగా. అది ముతక హాస్యం, ఇతరులు బాధపడే హాస్యం కాదు. మన మనసుకి ఉల్లాసం కలగాలి, అదే సమయంలో అది ఇతరుల మనసుని బాధ పెట్టేది కాకుండా ఉండాలి. అటువంటి హాస్యాన్ని ఆస్వాదించడం, సంతోషగ సంతోషించగలగడం, తన యొక్క జీవితంలో తన మాట తీరులో హాస్యం అనేటటువంటిది అంతర్లీనంగా ఉండడం తాను అలవాటు చేసుకోవాలి. అట్లా అలవాటు చేసుకున్న కారణం చేత మనిషి అనాయాసం ఉల్లాసంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. రెండు, ప్రతిబంధకాలు వస్తాయి జీవితంలో. ప్రతిబంధకం వచ్చినప్పుడు వెంటనే కుప్పకూలిపోయినటువంటి వ్యక్తి ఇక మళ్ళీ పైకి ఎదగడం చాలా కష్టం. రామాయణంలో ఓ మాట అంటారు, శోకో నాశయితే ధైర్యం, శోకో నాశయితే స్మృతం, శోకో నాశయితే సర్వం, నాస్తి శోక సమోరిపుహు అంటారు. శోకం, దుఃఖం ఏం చేస్తుందంటే అసలు మొట్టమొదట శోకో నాశయితే సర్వం, అన్నిటినీ నాశనం చేయడం కోసం అసలు ముందు మీరు ఇంత పూర్వం విన్న మంచి మాటలన్నీ కూడా గుర్తు రాకుండా చేసేస్తుంది. ఆ శోకం అనేటటువంటి అగ్నిహోత్రం మంచి విషయాలు గుర్తు రాకుండా చేసిన కారణం చేత మంచివి గుర్తురావు. గుర్తు రావు కాబట్టి మీరు తడబాటు పడిపోయి మంచి నిర్ణయం తీసుకోలేక శోకమునందు కొట్టుకుని పోతూ ఉంటారు. కాబట్టి నిజానికి శోకము కలిగినటువంటి వ్యక్తి బుద్ధి నిలబడని కారణం చేత సక్రమమైన నిర్ణయం చేసుకుని తనను తాను ఊరట పరుచుకోలేడు. శోకాన్ని మించినటువంటి శత్రువు లోకంలో ఇంకొకరు ఉండరు. నాస్తి శోక సమోరిపుహు. శోకమునకు గురి కాకుండా జీవితంలో ఎదగడానికి ప్రయత్నించగలగడం. ప్రతిబంధకం వస్తే ఈ ప్రతిబంధకాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగిన శక్తి నేను సముపార్జించుకోవాలి అన్న ధృతితో ప్రవర్తించడం మనిషి పొందవలసినటువంటి లక్షణం.